Jai Shriram, Bharat Mata key. Thank you. Over to you అన్న.
అన్నా నేను జర ఊర మాసే. జై శ్రీరామ్. 22కు ప్రాణ ప్రతిష్ఠ అవుతుంది, మీకు ప్రాణం ఉందా లేదా? జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. అమోఘన్న ఇప్పుడు నన్ను ఒక మాట అన్నాడు, ఏందని అంటే, గిరీష్ భాయ్ ఎక్కడ కూర్చుంటావా ఎక్కడ కూర్చుంటావా అంటే, నేను ఒక మాట అన్నా, ఈ స్టేజ్ ఇవాళ పరబ్రహ్మ స్వరూపానికి అంకితం, కూర్చునేంత సాహసం నేను చెయ్య. సో వేదికను అలంకరించిన ఆ పరబ్రహ్మకి, వేదిక ముందు కూర్చున్న సనాతన సంతానానికి పాదాభివందనం. అన్న చాలామంది స్పీకర్లు ఉన్నారు, సో నేను పెద్దగా ఏం స్పీకర్ని కాదు ఆనెస్ట్గా చెప్పాలనంటే. నాకు నచ్చింది, నాకు ఈడికి వచ్చింది, ఈడికి ఎక్కింది, ఇగో ఈడికని మాట్లాడతా. సో నాకు పెద్దగా స్క్రిప్ట్ అనేది ఏముండదు. నిజంగా చెప్పాలనంటే నాకు స్క్రిప్ట్ కూడా తెలియదు. బట్ ఇవాళ నేను ఇక్కడికి వచ్చినప్పుడు సనాతన కాన్క్లేవ్ 2023కి నన్ను పిలిచిండు. వచ్చిన తర్వాత గురుత్వాన్ని, గురువుని పరిచయం చేసిండు, తన గురువుతో మాట్లాడిపించిండు. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలతో ఈ కాన్క్లేవ్ని స్టార్ట్ చేసిండు, ప్రారంభించిండు. దీన్ని మించి ఈ కాన్క్లేవ్ సక్సెస్ అవుతుందా కాదా అని ఎవరికన్నా డౌట్ ఉందా? అన్నా జర నాకు ఏజ్ వస్తున్నది, చెవులు చక్కగా వినబడాయి, డౌట్ ఉన్నదా? ఓ మీకు సమజ్ అయితలేదు, డౌట్ ఉన్నదా అడుగుతున్నా, జర వినబడాలే అందరికీ. ఇప్పుడు నేను ఇక జర వేరే రకంగా మాట్లాడితే గిరీష్ భాయ్ ఇప్పుడే పూజ అయిందని అంటారు మళ్ళా. సో ఈ అవాజ్ అనేది స్టేజ్ మీద నిలబడ్డప్పుడో లేకపోతే స్టేజ్ మీదకైనా కూడా అరిచినప్పుడో ఆడికేని మీరు REFLECTION రూపంగా మాట్లాడుడో కాదు. ఈ REFLECTION మనకున్న మోటివేషన్ పంపు, జిందగీ మొత్తం మన వెనకాల ఉండాలి. ఎవడు మనకు మోటివేషన్ చేయడు, మన మోటివేషనే మనం చేసుకోవాలి. ఇన్ని రోజులు చేసిన తప్పు మనం గదే. సో ఇప్పుడు నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నానంటే, నేను ఏది మాట్లాడదామని అనుకున్నానో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వాతావరణం చూసి నేను ఏం మాట్లాడదామని అనుకుంటున్నానో ఇప్పుడు ఆ పరబ్రహ్మనే డిసైడ్ చేస్తాడని అనిపిస్తుంది నాకు. ఎందుకనంటే వచ్చిన తర్వాత అమోఘ్ గురువు గారు కొన్ని సందర్భాలల్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎక్సెట్రా ఎక్సెట్రా అని మాట్లాడారు సార్. ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద మాట్లాడారు. సో నేను ఆ టాపిక్ ఆడికేనే తీసుకుంటా. నేను ఆ టాపిక్ ఆడికేనే ఎందుకు తీసుకుంటానంటే బీజం ఆడికేనే స్టార్ట్ అవుతుంది.
తల్లి కడుపులో ఉన్నప్పుడే సగం నేర్చుకొని పుడతాం, కాదని అంటలేం. బట్ బయటికి వచ్చిన తర్వాత కలుషితం అవుతాం. చాణక్యుడు ఒక మాట చెప్పిండు అన్న, ఆచార్య చాణక్యుడు ఒక మాట చెప్పిండు, ధర్మస్య మూల్యం అర్థస్య, అర్థస్య మూల్యం రాజ్యస్య, రాజ్యస్య మూల్యం వినయస్య, వినయస్య మూల్యం వృద్ధ సేవస్య. అర్థమైందా? సలే సైలెంట్గా ఉన్నారు, ఇదే ప్రాబ్లం. ఏ ఫర్ అనగానే యాపిల్ అంటారు కదా, కదా అంటాం కదా. ధర్మస్య మూల్యం అర్థస్థ అనంటే మీకు ధర్మం నిలబడాలనంటే బేర్ మినిమం కొంచెం ధనం ఉండాలా అని చెప్పి ఆ రోజు ఆచార్య చాణక్యుడు చెప్పిండు. నీకు ధనం రావాలనంటే బిడ్డ ఊకేనే రాదు, నీకు రాజ్యం చేసే సత్తా ఉండాలా, రాజ్యం నిలబడుకునే సత్తా ఉండాలా, రాజ్యం ఉండాలా. నీకు రాజ్యం ఎప్పుడు ఇస్తాడా పరమేశ్వరుడు అని అంటే నువ్వు వినయంగా ఉండాలా, మోడెస్ట్గా ఉండాలా, ప్రతి జీవిని జీవితాన్ని గౌరవించేటట్టు ఉండాలా. అది నీకు ఎప్పుడు వస్తుంది అని అంటే మీ ఇంట్లో ఉన్న వృద్ధులను మీరు ఎప్పుడైతే సంటి పిల్లలలాగా సేవ చేసుకునుడు ప్రారంభిస్తారో ఆనాడు నీ చరిత్ర మొదలవుతుంది అని చెప్పిండు. ఇది ఆచార్య చాణక్యుడు చెప్పిన మాట. నేను అది ఖచ్చితంగా ఫాలో అవుతా. కూటు నీతి అని అంటాం కదా, ఈ కలియుగంలో ఉంటున్నాం కాబట్టి, కలియుగంలో బతుకుతున్నాం కాబట్టి కూటు నీతి అని అనేది చాలా ఇంపార్టెంట్. అన్నా నేను మాట ఇచ్చిననే మాట తప్ప ఈ ముచ్చట్లు ఎట్లుంటాయని అంటే ఇక నా లాంగ్వేజ్లో చెప్పాలనంటే పీకుడు ముచ్చట్లు అంట నేను. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఇచ్చిన మాట మీద నిలబడడం తప్ప గిరీష్, అది తప్పు కదా, మనం ప్రమాణం చేసినాం కదా, భీష్మ ప్రతిజ్ఞ కదా అని అంటే సాక్షాత్తు కురుక్షేత్రంలో జరిగిన సంఘటన మీకు ఒకసారి పరిచయం చేస్తాను. నేను ఫిలాసఫికల్గా పోతలేను, మీకు అర్థమయ్యేటట్టే చెప్తున్నా. ఎందుకంటే గీతని నేను చదివిననొచ్చు, కాకపోతే నేను డిఎన్ఏలకు ఎక్కించుకున్నా, నా డిఎన్ఏ నరనరాలకు ఎక్కించుకున్నా. సో సాక్షాత్తు బ్రహ్మాస్త్రం, బ్రహ్మాండాస్త్రం, బ్రహ్మశిరాస్త్రం, ఆ పరశురాముడి సాక్షాత్తు శిష్యుడు భీష్ముడు బాణాల మీద వండుకున్నప్పుడు, అయ్యా కృష్ణ, నా జిందగీ మొత్తం నేను నా ధర్మం మీదనే నిలబడ్డా కదా, ఇచ్చిన ప్రతిజ్ఞ కోసం నా జీవితాన్ని అర్పించిన కదా, ఇదేందుకు ఇట్లా చేసినావు, నన్ను ఇట్లా ఎందుకు చేసినావు అని ఇద్దరు సందర్భాలలో మాట్లాడతారు. ఇది భీష్ముడు అడుగుతాడు, దానవీర శూర కర్ణుడు అడుగుతాడు. నా చేతిలో ధనుష్ లేనప్పుడు అంజలి అస్త్రం సంధానం చేసి నన్ను చంపితివే, ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ నీతి, నరుడువే నారాయణుడివై వచ్చినావు కదా అని చెప్పి మాట్లాడతాడు. సో అప్పుడు కృష్ణుడు ఇచ్చిన మాట ఏంటంటే, ఆనాడు కౌరవ సభలను ధనుష్ ఎత్తినుంటే భీష్మ, ఈనాడు గతి పడుతుండేనా, మహాభారతం వస్తుండేనా? ఇచ్చిన మాటకు నువ్వు ఆ రోజు నిలబడి ఉన్నా, భీష్మ ప్రతిజ్ఞ చేసినా అని చెప్పి నువ్వు ధృతరాష్ట్రుణ్ణి చేసి పుత్ర ప్రేమల భారతాన్ని నాశనం చేసినావు కదా, ఇచ్చిన మాటకు నువ్వు ఎందుకు అంటే ధర్మానికి కూడా నువ్వు కట్టుబడి ఉండకుండా అధర్మాన్ని వైపు ఉన్నావు కదా, మళ్ళీ ఇది ఎక్కడ న్యాయము అని అన్నాడు. ఆయన తెరిసే పాజ్ అయ్యిండు. అప్పుడు ఈయన ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాడు. అంటే శ్లోకాలన్నీ మీకు ఇట్లా కనబడాయి, అవి డాట్లు కనెక్ట్ చేయాలి, సారాంశం అర్థమవుతుంది. అప్పుడు ఈయన ఇంకొక మాట చెప్తాడు, ఏందనంటే నేను కూడా శస్త్రం ఎత్తా అన్నా మహాభారతంలో, బట్ అర్జునుడు ఎప్పుడైతే పశ్చాత్తాపానికి గురైండో, డిప్రెషన్కి పోయిండో, మన లాంగ్వేజ్లో చెప్తే డిప్రెషన్కి పోయిండో, నేను శస్త్రం ఎత్తాల్సి వచ్చింది. ఆయనకు చెప్పాల్సి వచ్చింది, శస్త్రం శాస్త్రం ఇదే కాంబినేషన్ ఆఫ్ ధర్మం. ఎక్కడ శాస్త్రం ఉండాలనో అక్కడ శాస్త్రం ఉండాలా, ఎక్కడ శస్త్రం ఎత్తాలనో అక్కడ ఖచ్చితంగా శస్త్రం ఎత్తాలా. మేబీ ఇవాళ నువ్వు బ్రహ్మాస్త్రం ఎత్తాల్సిన అవసరం ఉండకపోవచ్చు. నువ్వు ఒక ఖడ్గం తీసి తల్వార్ తీసుకొని నరుగుల్ని నరుకుతానంటే పోలీసు వాళ్ళు వచ్చి మన లెఫ్ట్ రైట్ సెంటర్. ఇక నేను మాట్లాడతలేను, మింగుతున్నా కొన్ని మాటలు. But the war today is of communication. ఏ రకంగా నువ్వు కమ్యూనికేట్ చేస్తున్నావు అట్లనే చేసిండ్రు ఇవాళ భారతదేశంలో, అట్లనే తీసుకొని వచ్చిర్రు భారతదేశంలో. నాకు తెలియదు నాకు ఎంతసేపు టైం ఉందో అమోఘ్, సో జరా లేట్ అవుతుందంటే నన్ను ఆపేసి ఫస్ట్ ఇచ్చినావు కాబట్టి అడ్వాంటేజ్ తీసుకుంటున్నా. సో ఈ చరిత్ర అనేది ఆడికే నేను స్టార్ట్ చేసిన చరిత్ర. ఈ చరిత్ర అనేది ఆడికే నేను ఎందుకు స్టార్ట్ చేసినానంటే, ప్యూర్ భగవద్గీతనో లేకపోతే చాణక్య నీతో చెప్తున్నామని అనుకో, మీకు ఫిలాసఫికల్ అనిపిస్తుంది. We are all corporate guys, మేము కార్పొరేట్ కంపెనీలలో పనిచేస్తాం. We are fascinated by somewhat called as English. English మాట్లాడంగానే అయిపోతాం. మొన్న ఏదో ఇంటర్వ్యూ కూడా చూస్తున్నా, అరే ఎందుకు పాత ప్రభుత్వం అంతా మీకు కరప్షన్ చేసింది గిదే అంటే ఇంగ్లీష్ మంచిగా మాట్లాడతాడు కేటీఆర్. గిది 60 ధర్మం అంటే ఇంగ్లీష్ మంచిగా మాట్లాడతాడు, he speaks fantastic English. And నా ఇంట్లో కూడా ఉన్నది నాకు ఈ ఫ్రిక్షన్, ఇంగ్లీష్ మంచిగా మాట్లాడతాడు గిరీష్, నువ్వేం మాట్లాడుతున్నావు ఇంగ్లీష్ మాట్లాడితే రాజ్యాధికారం వస్తుందా? మళ్ళీ నేను తెలుగు తెలంగాణ మంచిగా మాట్లాడతా, మళ్ళీ నేనేం కావాలి, మళ్ళీ చక్రవర్తిని కావాలా తెలంగాణకు? So jokes apart, so ఈ చరిత్ర అనేది చాలా ఇంపార్టెంట్ విషయం కాడికి వస్తుంది. ఈ చరిత్ర ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే, భారతదేశం ఎప్పుడు ఇన్వేజన్ చేయలే, ఎవరిని గెలకలే. మన లాంగ్వేజ్లో చెప్పాలనంటే ఎవరిని గెలకలే. ఎందుకు గెలకలేదని అంటే సాక్షాత్తు ఇది నేను చెప్పిన మాట కాదు, ఇది నేను చెప్పిన మాట కాదు, మోహన్జీ భగవత్ గారు ఎన్నోసార్లు ఈ మాట సందర్భంగా మాట్లాడిన మాట ఇది. ఏందనంటే సాక్షాత్తు భూతల్లి పరమేశ్వరుడితో వరం తీసుకున్నదట. ఏమనని? నా భారతదేశంలో పుట్టిన బిడ్డలకు అసలు ఏ లోపం రావద్దు, ఏ లోటు రావద్దు, తిండికి అసలే లోటు రావద్దు. అందుకే మన భారతదేశం తీసుకుంటే చుట్టుపక్కల మొత్తం సముద్రం, we are safe. పైన హిమాలయాలు, we are absolutely safe. ఆ హిమాలయాల నుంచి వచ్చి పొంగుతున్న గంగా అతి పవిత్రం, శుద్ధి. సాక్షాత్తు జటాజూటంలో నుంచి వచ్చిన గంగా, ఆ పరమేశ్వరుడు జటాజూటంలో నుంచి వచ్చిన గంగా. మన ల్యాండ్ ఎంత ఫర్టైలో మీకు తెలుసు, మన ఆయుర్వేదం ఎంత గొప్పదో మీ అందరికీ తెలుసు. ఇక నేను సపరేట్గా దీని గురించి చర్చ చేయనక్కర్లేదు, మన చరిత్ర ఏందో మనందరికీ తెలుసు.
నేను మళ్ళీ తిరిగి తిరిగి అమోఘ్ గురువు గారు ఏదైతే మాట్లాడారో నేను అక్కడనే సబ్జెక్ట్ చేస్తా, because అక్కడనే బీజం పడ్డది మనందరికీ. ప్రాబ్లం ఏమైందనంటే, ఇప్పుడు మన లాంగ్వేజ్లో చెప్పుకుంటా, జర పెద్దలను మర్చిపోతా, పెద్దలను మర్చిపోయి మన లాంగ్వేజ్లోకి వస్తా. ఇన్ఫోసిస్ విన్నారా పేరు? జర చేతులు ఏమంటున్నానా? సగం సగం ఎత్తొద్దన్న, సగం సగం తెలుసు అని అనుకుంటా. నేను కూడా కార్పొరేట్ కంపెనీలో పనిచేసిన, సగం సగం ఎత్తొద్దు, హాఫ్ నాలెడ్జ్ చాలా డేంజర్. తెలుసా ఇన్ఫోసిస్ అంటే? యా. అల్ఖైదా తెలుసా అన్న? అల్ఖైదా తెలియదా? ఇన్ఫోసిస్ తెలియకపోయినా అల్ఖైదా తెలియాలి మీకు, లేకపోతే ప్రాబ్లం మీకు ఇదే ప్రాబ్లం ఈడనే స్టార్ట్ అవుతుంది. తెలుసా మీకు? తెలుసా తెలియదా? గిరీష్ ఏంది గిరీష్, నువ్వు మంచిగా పరమ పవిత్రంగా మంత్రాలు చదివి నువ్వు అడ్డమైన పేరు తీసుకుంటున్నావు అల్ఖైదా అని, ఇదేంది గిరీష్ అని అంటే, మనం మాట్లాడాలనా వద్దా? దయ్యాల గురించి అసురుల గురించి మాట్లాడాలనా వద్దా? మాట్లాడాలనా వద్దా? నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ ఇన్ఫోసిస్ ఈ అల్ఖైదా ఒకటేసారి స్టార్ట్ చేసిర్రు, ఒకటేసారి స్టార్ట్ చేసిర్రు. ఏమని స్టార్ట్ చేసిర్రు అని అంటే, we are the powerful youth, we are empowering the youth, we have the talented youth అని అన్నాడు. ఒక్కోడేమో సూసైడ్లు చేసుకుంటూ బాంబులు వేసిండు, ఇంకొకళ్ళు సాఫ్ట్వేర్లు తయారు చేసిర్రు. సో మీ ఎడ్యుకేషన్ బీజం అన్నది ఏడికైనా స్టార్ట్ అవుతుంది అని అనేది నా చరిత్ర నేర్పింది, నా sanathanam నేర్పింది, నా దేశం నేర్పింది, నా నడవడి నేర్పింది, నా నాగరికత నేర్పింది. రామాయణం స్టోరీ తెలుసు కదా అన్న? శ్లోకాలు తెలియకపోవచ్చు అందరికీ, నాకు కూడా తెలియదు నిజంగా చెప్పాలంటే, బట్ సారాంశం గట్టిగా తెలుసు. ఎందుకంటే నేను చదివినప్పుడు చదువుతా, కొంచెమే చదువుతా, నాకు అంత ఓపిక ఉండదు, బట్ చదివింది మాత్రం పర్ఫెక్ట్గా చదువుతా, ఊకుకే చదువు నాకు కూడా ఇష్టం ఉండదు. రామాయణంలో కూడా మనం సారాంశం తీసుకొని చూస్తే రావణాసురుణ్ణి అంతం చేసిన తర్వాత, ఇప్పుడు నేను ఇంకో క్వశ్చన్ అడుగుతాను, వేద పండితులు కూడా ఉన్నారు, మీరు కాంట్రవర్సీ తీసుకోవద్దు. నా సనాతన సంతానానికి ఏందనంటే, we need to know how to argue and we should know what we don't know first. మీకు అర్థమైందో లేదో నేను చెప్పింది, అసలు మనకు తెలియాలి నాకేం తెలియదని ఈడికైనా స్టార్ట్ అవుతుంది ఆట. ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు రామాయణం మొత్తం మీరు చూసిరు కదనా, ఇందులో రావణ బ్రహ్మ నాలెడ్జబులా, మర్యాదా పురుషోత్తం రామ్ నాలెడ్జబులా? చెప్పురానా గట్టిగా గట్టిగా. రాముడు అంటుర్రా? రాముడు ఎంతమంది అన్నారన్నా? రావణుడు ఎంతమంది అంటుర్రానా? సాక్షాత్తు శ్రీరాముడే లక్ష్మణుడికి చెప్పిండు, ఆయన జ్ఞాని, ఆయన జ్ఞాని, ఆయన దగ్గరకు పోయి నేర్చుకో అని చెప్పి సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపము ఆ మర్యాదా పురుషోత్తం రాముడు రావణుని దగ్గరకు పోయి నేర్చుకోమన్నాడు. అన్నాడా లేదా?
ఇదేంది గిరీష్ భాయ్ కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నావు నువ్వు ఇలా ఫస్ట్ టైం అని అంటే, నేను కాంట్రవర్సీ క్రియేట్ చేస్తలేను బ్రదర్. నేనేం చెప్తున్నానంటే ఆయన లీలలున్నాడు, ఆయన కలియుగ అప్పుడు ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఆయన లీలలున్నాడు, నీలాగా నాలాగా ఒక సామాన్యుడు ఉన్నాడు. సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి ప్రశంసించుకొని ఏమంటారు ఆయన ఏమంటారు సార్ దాన్ని మీ భాషలో, మన్నన పొందనీకే, పరమేశ్వరుడు మన్నన పొందనీకే ఆయన శరీరాన్ని ఎన్నిసార్లు కోసుకున్నాడో ఆయనకే తెలియదు రావణాసురుడు. సాక్షాత్తు నిజంగా చెప్పాలనంటే జటాటవి గల జల ప్రవాహ పావితస్థలే అని చెప్పి ఇంత గొప్ప స్తోత్రాన్ని, ఇంత గొప్ప తాండవ స్తోత్రాన్ని మనందరికీ పరిచయం చేసి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు నాట్యం చేస్తున్నప్పుడు గిర్రుమని బిందెల నీళ్ళు ఎట్లా తిరుగుతాయో గంగను ఆ టైప్లో చూసిన ఒక మనిషి ఉన్నాడు భూమి మీద, ఒక మనుషుడు ఉన్నాడంటే రావణ బ్రహ్మ. నేను చెప్పింది కరెక్టా రాంగా సార్? వేద పండితులను కూడా అడుగుతున్నా, కరెక్టా రాంగా? కరెక్టా రాంగా? ఆత్మలింగాన్ని కూడా తీసుకొచ్చింది రావణాసురుడు. అందుకే రాముడు ఆయనకు ఆ స్థాయి ఇచ్చిండు. అయితే ధర్మ పరిరక్షణ కోసం రావణుని అంతం చేసిన తర్వాత, ఆయన రాజ్యం కావాలని చెప్పి ఆయన మన బాండ్ రాసుకున్నాడా? రాసుకున్నాడా అన్న? ఆయన మనుషులను ఎక్కడన్నా పెట్టి నేను పరిపాలిస్తా బిడ్డ అని చెప్పిండా? చెప్పిండా? లేకపోతే మన ఆర్డర్ ఇచ్చిండా రావణాసురుడికి? ఇయ్యలే. సీదా అధర్మాన్ని అంతం చేసిండు, సీదా ఆయన దారికి ఆయన మళ్ళా భారతానికి వచ్చిండు. ఇది మన చరిత్ర, ఇది మన చరిత్ర. దీన్నే మనం కెమిస్ట్రీలో ఒక మాట అంటామన్నా, ఏందనంటే కోవలెంట్ ఫోర్సెస్. టైం వచ్చింది, యా లాస్ట్కి చెప్పి ఖతం చేస్తా, I respect time. Covalent forces, electronic forces, electromagnetic forces or electro bonding forces అని ఇదో అంటారు కెమిస్ట్రీ. జరా మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉన్నాయి, ఇది మర్చిపోయినా. ఇది అంటారు కదా, ఇందులో బాండింగ్లలో ఏ బాండ్ కరెక్ట్గా ఉంటుంది అని అంటే మీరు ఎలక్ట్రోవాలెంట్ బాండ్ ఫోర్సెస్ గట్టిగా ఉంటాయి అని చెప్తారు. ఎందుకనంటే ఇక్కడ ఎలక్ట్రాన్ని ఒక ఆటం ఒక ఆటం దానం చేసి బాండింగ్ ఏర్పడుతుంది. కోవలెంట్ బాండ్లల్లో ఈ రెండు పరస్పరంగా పక్కకుండి ఉంటాయి. ఇక్కడ ఎలక్ట్రాన్ త్యాగం చేసింది కాబట్టి ఈ ఎలక్ట్రాన్ బాండ్ అనేది గట్టిగా ఉంటుంది. త్యాగానికి ఇచ్చిన నాగరికత ఇది మన చరిత్ర, ఇది మన sanathanam. ఇంకొక ముచ్చట కథం చేస్తా, నేను స్టేజ్ దిగుతా. ఎంతసేపు మనం అనుకుంటాం అమెరికాలో ఉన్నోడు ఒక బుక్ రాసి ఒకటి అప్పుడు సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు ఎప్పుడు, నాకు పేర్లు యాదు ఉండే జర మెమరీ లాస్, కిక్ 2 సినిమా చూడాలి ఇంకొకసారి. అయితే అందులో ఆయన ఏం చెప్తారంటే మీ న్యూక్లియర్ థియరీ ఏదో పనిచేయదురా భయ్, ఈ బాంబులు గింబులు పనిచేయయి, పిచ్చలు ఐడి తీసుకోరు మీరు, ఇవి పనిచేయది, ఇది ప్రపంచానికి పనికిరాదు అని అంటారు. ఇప్పుడు మీరు నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఈ న్యూక్లియర్ బాంబు అనేది పనికొస్తుందా పనికిరాదా?
పనికొస్తుందా పనికిరాదా? సరే జర్ర మనం టైం మెషిన్ తీసుకొని వెనుకకు పోదాం. ఆనాడన్న మాట కరెక్టా రాంగా? ఆయన చెప్పింది అమెరికన్ ప్రెసిడెంట్కి చెప్పింది ఆ మాట కరెక్టా రాంగా? ఇవాళ పెట్టుకొని ఆ రోజు ఆలోచించవద్దు, టైం మెషిన్ పెట్టుకొని ఆ రోజు కొనరి. Imagination is the power, realization is the mother of all negotiations. ఆ రోజు ఈయన చెప్పింది కరెక్టే ఉండొచ్చు. ఎందుకనంటే మనం ఎంతసేపు బాంబు తయారీ అని అంటే కెమికల్ రియాక్షన్ మీదనే ఆధారపడ్డాం, అవునా కదా? కెమికల్ రియాక్షన్ మీదనే ఆధారపడ్డాం. ఒక ఆటం వచ్చి ఒక మాలిక్యూల్తో కలుస్తుంది, ఒక మాలిక్యూల్ వచ్చి ఒక మాలిక్యూల్తో కలుస్తుంది, కెమికల్ రియాక్షన్ అయితే బట్ పేలుతుంది. బట్ ఆటం లోపలికి పోయి ఇమాజినేషన్ చేసిన మొగోడు ఎవడన్నా ఉన్నాడా? ఉన్నాడా? బట్ మీ పురాణాలల్లా క్లియర్ కట్గా రాసి ఉంది, matter is made up of అణువు అండ్ పరిమాణ. అన్నదా లేదా? అన్నదా లేదా? అణువు అండ్ పరిమాణ అన్నది. బిడ్డ నువ్వు సూక్ష్మంలోకి వచ్చినప్పుడు ఆ ఎనర్జీ ఎంత ఉంటుందో, ఆ ఏకాగ్రతకున్న ఎనర్జీ ఎంత ఉంటుందో మన sanathanam నేర్పింది ఫ్రెండ్స్. సింపుల్గా చెప్పాలి, మన లాంగ్వేజ్లో చెప్పాలంటే సముద్రంలో ఒక పడవ తీసుకొని పోతాం, పోతూనే ఉంటాం, పోతూనే ఉంటాం. ఒక సిటీ వస్తుంది, ఒక షహర్ వస్తుంది, ఒక దేశం వస్తుంది, ఒక ప్రదేశం వస్తుంది, పోతూనే ఉంటుంది పడవ. ఒక్కసారి పడవ ఆపి భూగర్భ జలాలకు దిగనిక ప్రయత్నం చేయి, పెట్రోల్ దొరుకుతుంది, మినరల్స్ దొరుకుతాయి, రత్నాలు దొరుకుతాయి. అది సంపద, అది నీ ఇమాజినేషన్, అది మన చరిత్ర నేర్పుతుంది ఫ్రెండ్స్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఎస్పెషల్లీ అమోక్కి నన్ను మాట్లాడిపించినందుకు కూడా, టైం ఎక్కువసేపు తీసుకున్న అమోఘ్, I'm really sorry. ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you.
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మ, మీ చేతుల మీదుగా చిన్న సత్కారం అన్నకి. అన్న ప్లీజ్. టైం అన్న ఎక్కువసేపు తీసుకున్నట్టు మనకు అనిపించదు, బట్ ఏంటంటే మనకున్నది లిమిటెడ్ టైం కదా అబ్బా, అవునా కదా? ఇంకా అందరం మాట్లాడాలి కాబట్టి. బట్ అన్న నువ్వు ఎంతసేపు మాట్లాడినా మేము వినబుద్ధి అవుతుంది, వింటూనే ఉంటాం. అందుకే చిత్రగుప్త చిట్టాలు మీరు అందరూ కూడా డైలీ చూస్తూ ఉన్నారు. పొద్దు పొద్దుగాల న్యూస్ పేపర్ పెట్టుకొని అన్న చిట్టాలు రాస్తూ ఉంటాడు, రాస్తున్నాడు. భారత్ మాతాకి. సూపర్. అండ్ మనం ఇప్పుడు నెక్స్ట్ మెయిన్ సెషన్లోకి వెళ్ళబోతున్నాము. అమ్మ మీరు కొంచెం ముందుకి, అంటే మా ఫోటో వాళ్ళకి వీలుగా. సో ఈ session women empowerment in sanathana dharma మధ్యలోకి వెళ్తే బాగుంటుంది యాక్చువల్ ఫోటో తీసుకోవడానికి. ఎస్, And women empowerment in sanathana dharma. బేసిక్గా ఎవరు చూసినా కూడా మనల్ని టార్గెట్ చేస్తూ ఉంటారు. అబ్బా, మీ వేదాలలో ఏమున్నది, మీ ఉపనిషత్తులలో ఏమున్నది, మీ ఇతిహాసాలలో ఏమున్నది, ఎక్కడ కూడా ఆడోళ్ళని దొక్కుడే తప్ప ఆడోళ్ళని ఎక్కడ లేపిర్రా మీరు అని చెప్పేసి, ఆడు ఏం తెలుసో తెలియదు, వాడు ఏం చూసిండో తెలియదు, బట్ మాట మాత్రం మాట్లాడతారు. Once again thank you so much అన్న గిరీష్ అన్న. మాట్లాడుతూ ఉంటారు. సో అసలు తెలిసిన వాళ్ళతో మాట్లాడిస్తే బాగుంటుంది కదా, అంతో గింతో కాస్తో కూస్తో తెలిసిన నాలంటల కంటే దాని గురించి పూర్తిగా అంటే వాళ్ళ జీవితాలు సైతం దానికోసమే తెలుసుకోవాలి, తెలియజెప్పాలి అనే ప్రయత్నంలోనే జీవితాలను సైతం గడుపుతున్న వాళ్ళతో ఒక చర్చ పెడితే బాగుంటుంది అని చెప్పేసి మేము అంటే నేను నాతో పాటుగా దత్తపీఠం ఆస్థాన విద్వాన్ శ్రీ సంతోష్ కుమార్ ఘనపాటి గారు ఇద్దరం కలిసి, ఆ గురుగారు మీరు ఒక్కసారి స్టేజ్ పైకి మీరు రావచ్చు, ఎందుకంటే ఈ సెషన్ని వారే హోస్ట్ చేయబోతున్నారు. బేసిక్ ఏంటంటే వారి ఇంటర్వ్యూస్ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది చూసుంటారు, వారి ఛానల్ హిందూ ధర్మక్షేత్ర కూడా మనలో చాలామందికి తెలుసు. అయితే ఒక ఈవెంట్ ఎవరైనా చేస్తున్నప్పుడు గురుగారు మీరు ఇక్కడికి రండి.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.